ఏడవ తరగతి తెలుగు ఒకటవ లెసన్ చదువు. ఇతివృత్తం విద్యా ఆవశ్యకత. ప్రక్రియ కథాకావ్యం. వివిధ కథల సమాహార కావ్యం కథాకావ్యం. దీనిలో వస్తువు ప్రధానం. రమణీయ కథన విధానం కలిగిన కావ్యమే కథాకావ్యం. నీతిని, వ్యవహార దక్షతను, కార్యకుశలతను, ఉత్తమ గుణాలను పెంపొందించే కథలు ఇందులో ఉంటాయి. కొరవి గోపరాజు రచించిన సింహాసన ద్వాత్రింశిక చతుర్దశాశ్వాసంలోనిది కథ. కవి పరిచయం. కొరవి గోపరాజు కాలం 15వ శతాబ్దం. గోపరాజు తల్లిదండ్రులు కామాంబిక, కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ ప్రాంతం వాడు. నాటి పల్లికొండ సంస్థానాధీశుడు. మహారాజు రానమల్లన ఆస్థాన పండితుడు. సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో ప్రవీణుడు. అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా కథలను చెప్పడం ఈయన ప్రత్యేకత. ఒకప్పుడు ఉజ్జయిని రాజ్యానికి రాజు విక్రమార్కుడు. విక్రమార్కుని కథల్లో కమలాకరుని కథ ఒకటి. త్రివిక్రముడు చదువు గొప్పతనాన్ని తెలుపుతూ కొడుకును మందలిస్తాడు. త్రివిక్రముని మాటలకు కమలాకరుడు బాధపడి విద్య నేర్చుకుని వివేకి అయిన తర్వాతే తండ్రి ముఖం చూస్తానని ప్రతినపూనాడు. కమలాకరుడు తన గురువైన చంద్రకేతుని వద్ద వేద వేదాంగాలు నేర్చుకున్నాడు.
సెకండ్ లెసన్ నాయనమ్మ. ఇతివృత్తం వృద్ధుల పట్ల వైఖరి, కుటుంబ విలువలు. ప్రక్రియ కథానిక. క్లుప్తత, సరళత, పాత్రలకు తగిన సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక ప్రత్యేకత. మానవతా విలువలను తెలియజెప్పే కథానిక ఇది. వృద్ధుల పట్ల సానుకూల వైఖరి పెంపొందించుకోవాలి అని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. థర్డ్ లెసన్ శతకసుధ. ఇతివృత్తం నైతిక విలువలు. ప్రక్రియ శతకం. శతకం 100, 100కి పైగా పద్యాలతో ఉంటుంది. సాధారణంగా శతక పద్యాలలో పద్యానికి మకుటం ఉంటుంది. ఇవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికదే స్వతంత్ర భావంతో ఉంటుంది. శతక పద్యాలలోని నైతిక విలువలను తెలుపుతూ విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ పాఠం ఉద్దేశం. సుమతి శతకం, దీనిని రాసింది బద్దెన. ఇతడు 13వ శతాబ్దానికి చెందినవాడు. లౌకిక నీతులను అతి సులువుగా కంద పద్యాల్లో ఇమిడ్చి సుమతి శతకాన్ని రాసిన కవి బద్దెన. వేములవాడ చాళుక్యరాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. ఇతని యొక్క రచనలు సుమతి శతకం, నీతిశాస్త్ర ముక్తావళి. దాశరథి శతకం రాసింది కంచర్ల గోపన్న. ఇతడు 17వ శతాబ్దానికి చెందినవాడు. దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటంతో శతకాన్ని రాసి భద్రాచల శ్రీరామచంద్రునికి అంకితమిచ్చాడు. ఇతడు ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందిన ఈయన కీర్తనలు ఇప్పటికీ తెలుగువారి నాల్కలపై నాట్యమాడుతూనే ఉన్నాయి.
నెక్స్ట్ నరసింహ శతకం మరియు నృకేసరి శతకం రాసింది కకుత్సం శేషప్ప కవి. ఇతడు 18వ శతాబ్దానికి చెందినవాడు. ఈయన జగిత్యాల జిల్లా ధర్మపురి నివాసి. ఇతని యొక్క రచనలు నరహరి శతకం, ధర్మపురి రామాయణం, నృకేసరి శతకం. జన వ్యవహార నుడికారాలు, పదబంధాలు, లోకోక్తులను పద్య రూపంలో వ్యక్తీకరించిన నరసింహ శతకం ఈయనకు అమిత కీర్తిని తెచ్చిపెట్టింది. నెక్స్ట్ వేమన శతకం. వేమన శతకం రాసింది వేమన. ఇతడు 17వ శతాబ్దానికి చెందినవాడు. సహజ కవిగా ప్రసిద్ధి పొందాడు. కడప జిల్లాకు చెందిన ఈయన పద్యాలలో నీతి, లోకజ్ఞానం, మానవతా విలువలు ఉంటాయి. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలను రచించడం వేమన ప్రత్యేకత. నెక్స్ట్ నగ్న సత్యాలు శతకం రాసింది రావికంటి రామయ్య గుప్తా. ఇతడు 17/6/1936 నుంచి 33/2009 వరకు. ఇతని బిరుదు కవిరత్న. రావికంటి రామయ్య గుప్తా పెద్దపల్లి జిల్లాలోని మంథనికి చెందినవాడు. ఇతని యొక్క రచనలు గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరదా గోదావరి. వరకవిగా, మంత్రకుట వేమనగా ప్రసిద్ధుడు. నెక్స్ట్ శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం రాసింది ఆడెపు చంద్రమౌళి. ఇతడు 7/4/1939 నుంచి 28/9/2009 వరకు వరంగల్ అర్బన్ జిల్లా రంగసాయిపేట గ్రామానికి చెందినవాడు. ఇతని యొక్క బిరుదు కవి శశాంక. ఇతని రచనలు వేములవాడ రాజరాజేశ్వర శతకం, రామాయణ రమణీయం అనేది పద్యకావ్యం.
సరళమైన భాషలో అందరికీ అర్థమయ్యే శైలిలో పద్యాలు రాయడం వీరి ప్రత్యేకత. నెక్స్ట్ శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ శతకం రాసింది శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య. ఇతడు 20వ శతాబ్దానికి చెందినవాడు. ఖమ్మం జిల్లాకు చెందిన ఈయన యాదగిరి వాస నృసింహ రామ విభో ప్రభో అనే మకుటంతో చక్కని పద్యాలు రాశాడు. ఇవన్నీ భక్తితో పాటు నైతిక విలువలను పెంపొందింపజేస్తాయి. నెక్స్ట్ ఫోర్త్ లెసన్ అమ్మ జ్ఞాపకాలు. ఇతివృత్తం మాతృప్రేమ. ప్రక్రియ వచన కవిత. తెలుగులోకి వచన కవిత ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వచ్చింది. ఆంగ్లంలో దీనిని ఫ్రీ వర్స్ అంటారు. పద్యగేయాల్లో ఉండే ఛందస్సు, మాత్రాగణాలు నియమం లేకుండా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలతో ఉంటుంది. దీనినే వచన కవితగా పిలుస్తున్నాం. ఈ పాఠం కృష్ణమూర్తి యాదవ్ రచించిన శబ్నం కవితా సంపుటిలోనిది. కవి పరిచయం కృష్ణమూర్తి యాదవ్ 1914 నుంచి 1985 వరకు కరీంనగర్ జిల్లా పర్లపల్లికి చెందిన ఈయన తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాసిన కవులలో ఒకడు. తన యొక్క రచనలు తొక్కుడు బండ తొలి కవితా సంపుటి, శబ్నం అనేది రెండవ కవితా సంపుటి. గ్రామీణ జీవితానుభవాలు, మధ్యతరగతి జీవన చిత్రణను తన కవిత్వంలో చొప్పించాడు. సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైన శైలి కృష్ణమూర్తి యాదవ్ ప్రత్యేకత.
అమ్మ సేవలను, అమ్మ ప్రాధాన్యాన్ని, విలువను తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ పల్లె అందాలు. ఇతివృత్తం సౌందర్య చిత్రణ, గ్రామ సౌందర్య చిత్రణ. ప్రక్రియ కావ్యం. గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కవి వర్ణించాడు. పల్లెటూరి సౌందర్యాన్ని తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠ్యభాగం అచ్చి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యంలోనిది. కవి పరిచయం. అచ్చి వెంకటాచార్యులు 1914 నుంచి 1985 వరకు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం అవునూరు గ్రామంలో జన్మించాడు. ఇతని బిరుదు కవిశిఖామణి. ఇతని యొక్క రచనలు ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు ఏకశ్వాస ప్రబంధం. ఉప్పుల మల్సూర్. ఈయన సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ గ్రామంలో 1928లో మల్లయ్య అచ్చమ్మ దంపతులకు జన్మించాడు. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆయుధం పట్టి ఉద్యమించిన పోరాట యోధుడు ఉప్పుల మల్సూర్. ఉప్పుల మల్సూర్ 4 సార్లు ఎమ్మెల్యేగా సేవలందించారు. ఈయన మల్సూర్ 13 జనవరి 1999న మరణించాడు. ఈయన జ్ఞాపకార్థంగా తన ఇంటిని పాఠశాలకు అందించారు. ఎవరంటే వారి కుమారులు. మదర్ తెరిస్సా. అల్బేనియా దేశానికి చెందిన మదర్ తెరిస్సా 1910 ఆగస్టు 26న జన్మించారు.
తెరిస్సా అసలు పేరు ఆగ్నస్ గోన్షా బోజాక్షువా. భారతదేశ పౌరసత్వం పొంది కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ సంస్థను స్థాపించి జీవితాంతం సేవలందించింది. మదర్ తెరిస్సా సేవలకు గాను 1979లో నోబెల్ శాంతి బహుమతి, 1980లో భారతరత్న పురస్కారాలు లభించాయి. మదర్ తెరిస్సా 1997 సెప్టెంబర్ 5న మరణించారు. నెక్స్ట్ మల్లినాథ సూరి. కవికుల గురువుగా పేరు పొందిన కాళిదాసు రచనలకు వ్యాఖ్యానమందించిన వారు మల్లినాథ సూరి. పూర్వపు మెదక్ జిల్లాలోని కొల్చారం ఈయన స్వస్థలం. బహుభాషా కోవిదుడైన మల్లినాథ సూరి అశేష శాస్త్ర పాండిత్యం గడించాడు. సంస్కృత పంచమహాకావ్యాలకు వ్యాఖ్యానాలు రాశాడు. కాళిదాసు రచనలకు సంజీవని వ్యాఖ్య, కిరాతార్జునీయానికి ఘంటాపథం వ్యాఖ్య, శిశుపాలవధకు సర్వంకష వ్యాఖ్య, నైషధానికి జీవాతు వ్యాఖ్య ఇట్లా 15 గ్రంథాలకు వ్యాఖ్యానాలు రచించాడు. ఇతని యొక్క బిరుదు వ్యాఖ్యాన చక్రవర్తి.